Dharmavaram ప్రజలు భయభ్రాంతుల మధ్య జీవనం సాగిస్తున్నారని, వారికి నేను ఉన్నానని చెప్పేందుకు ఇక్కడికి వచ్చానంటున్నారు బీజేపీ అభ్యర్థి satya kumar. ఎవరూ ఊహించని విధంగా జాతీయ రాజకీయాల నుంచి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రాజకీయాల్లోకి వచ్చిన ఆయన ప్రచారంలో ముందుకు సాగిపోతున్నారు. టీడీపీ ఇన్ఛార్జ్ పరిటాల శ్రీరామ్ సాయంతో ప్రచారం సాగిస్తున్నారు. తాను ధర్మవరం రానంత వరకే నాన్ లోకల్, ఒక్కసారి వచ్చాక పక్కా లోకల్ అంటున్న సత్యకుమార్తో మా ప్రతినిధి Ramanjaneyulu face to face.
Dharmavaram ticket సాధించిన బీజేపీ అభ్యర్థి satya kumar ధర్మవరం నియోజకవర్గ వ్యాప్తంగా విస్తృతంగా ప్రచారం కొనసాగిస్తున్నారు. నిన్నటి వరకు ఢిల్లీ రాజకీయాలు చూసిన satya kumar నేడు గల్లీ రాజకీయాలకి ఎందుకు వచ్చారు? ధర్మవరంలో బలంగా పాతుకుపోయిన కేతిరెడ్డి వెంకటరామరెడ్డిని ఆయన ఎలా ఢీ కొట్టబోతున్నారు? ప్రధానంగా ధర్మవరంలో ప్రజలు కొత్త అయినప్పటికీ ఆయనని ఏ రకంగా ఆశీర్వదిస్తున్నారు అనేదానికి మనతో మాట్లాడడానికి ప్రస్తుతం satya kumar మనతో ఉన్నారు. అన్న చెప్పండి, ప్రస్తుతం మీ ప్రాంతానికి కొత్త అయినప్పటికీ ప్రజల నుంచి మీకు ఎలాంటి రెస్పాన్స్ ఉంది?
మంచి రెస్పాన్స్ వస్తుంది. ఏ గ్రామానికి వెళ్ళినా కూడా అక్క చెల్లెలు గ్రామ పొలిమేర నుంచి రిసీవ్ చేసుకోవడం, స్వాగతం పలకడం, ఊరి దాకా వెళ్ళడం, వీలైతే అవకాశం ఉంటే ప్రతి ఇంటికి తీసుకెళ్లే ప్రయత్నం చేస్తున్నారు. ఆ సందర్భంగా నేను ప్రజలను కలవడం, వాళ్ళ సమస్యలను వినడం చూస్తున్నాం. వర్ణాతీత బాధలు పల్లెల్లో ఉంటున్నాయి. అయితే స్వాగతం మాత్రం అపూర్వమైన స్వాగతం పలుకుతున్నాం. ఆ క్రమంలోనే వాళ్ళతో మాట్లాడుతూ వాళ్ళతో మమేకమవుతున్న క్రమం నేపథ్యంలో వారి సమస్యలు కూడా తెలుసుకునే ప్రయత్నం చేస్తున్నారు. ఎందుకంటే ఇవాళ నేను ఏం చెప్తున్నాను, రేపు ఏది పరిష్కరిస్తానని చెప్తున్నప్పుడు ఆ సమస్యల మీద అవగాహన లేకుండా నేను పరిష్కార మార్గం చూపలేను. కాబట్టి వాళ్ళ సమస్యల మీద అవగాహన పెంచుకునే ప్రయత్నం చేస్తున్నాను. దాని మీద అవన్నీ క్రోడీకరించి వీటిని టైం ఫ్రేమ్తో ఈ సమస్యలన్నీ పరిష్కరించే ప్రయత్నం చేస్తున్నాం. ఏ సమస్య ఏ పథకం పరిధిలో వస్తుంది, దేనికి ఏ రకంగా పరిష్కార మార్గం చూపాలి అనే క్రమంలో నేను ప్రజల్లోకి వెళ్ళే ప్రయత్నం చేస్తున్నాను.
సమయం చాలా తక్కువ ఉంది, ప్రాంతం అంతా కూడా మీకు దాదాపుగా కొత్తగా, ఏ ఏరియా ఎక్కడ ఉంది అనేదంతా కూడా చాలా వరకు తక్కువ ఉంది. మీరు ప్రచారంలో ఏ రకంగా ప్లాన్ చేసుకున్నారు?
భౌగోళికంగా నాకు అవగాహన వచ్చేసింది. ఈ ప్రాంతంలో మనుషుల మీద, మనుషుల వ్యవహార శైలి మీద, వాళ్ళ మనస్తత్వాల మీద అవగాహన వచ్చేసింది. మామూలుగా ఇక్కడంతా పౌరుషం ఉన్న వ్యక్తులు, కొద్ది ఆత్మాభిమానం కలిగిన వాళ్ళు, ఆత్మ గౌరవం ఇస్తే చాలు అనుకునే వాళ్ళు. భౌగోళికంగా కూడా అన్ని మండలాల్లో నేను ఇప్పటికే పర్యటించడం జరిగింది. ప్రతిరోజు 15 నుంచి 20 గ్రామాలు వెళ్తున్నాం. మామూలు ఉదయం 6:30కు మొదలవుతే రాత్రి 10 దాకా ప్రచార కార్యక్రమాలు సాగుతున్నాయి. ఈ క్రమంలో ప్రతి గ్రామానికి వెళ్ళడం, అవకాశాన్ని, సమయం, వీలును బట్టి ప్రతి ఇంటికి కూడా వెళ్ళే ప్రయత్నం చేస్తున్నాం. ప్రముఖుల ఇళ్ళను కలవడం, ఇన్ఫ్లుయెన్సర్స్ ఎవరున్నారో వాళ్ళని కలవడం, అనేక వర్గాల్ని కలవడం, బీసీ కాలనీలో ప్రత్యేకంగా ఎస్సీ కాలనీ మీద ప్రత్యేక దృష్టి పెడుతున్నాం. ఎందుకంటే వాళ్ళ జీవితాలు కొన్ని దశాబ్దాలుగా అలాగే ఉండిపోయాయి. వాళ్ళ జీవితాల్లో ఏ రకమైన మార్పు లేదు. ఆ మార్పు రావాలంటే ఈ నియోజకవర్గంలో satya kumar గెలవాలనే విశ్వాసాన్ని వాళ్ళు కల్పిస్తున్నాం. వాళ్ళు కూడా ప్రగాఢంగా నమ్ముతున్నారు. అయితే మీరు అన్నట్టు సమయం తక్కువ ఉంది. సమయం తక్కువ ఉన్నప్పుడు కూడా మా రోజులో 20 గంటలు పనిచేయడం కారణంగా అనేక మందిని కలుస్తున్నాం. వీలున్నప్పుడంతా ఫోన్లలో కూడా ప్రముఖులతో మాట్లాడడం, వాళ్ళతో విషయం తెలుసుకోవడం, వాటిని ఏదో మనకి అనుమానాలు ఏంటంటే నివృత్తి చేసుకోవడము, ఈ పని ఫోన్లో మాట్లాడడం కూడా ప్రముఖులు కలిసే ప్రయత్నం చేస్తున్నాం.
2019 ఎన్నికల్లో ఇచ్చిన హామీలన్నిటికీ 99% హామీలన్నీ నెరవేర్చాము. ప్రజలు ప్రతి ఇంటికి కూడా 2 లక్షలు 3 లక్షలు నేరుగా అమౌంట్ కూడా ఇచ్చాము. ప్రజలంతా క్షేమంగా ఉన్నారు. తిరిగి మళ్ళీ వైఎస్ఆర్ ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయబోతున్నారు. మళ్ళీ ఆ క్షేమం కానీ ఆ సంక్షేమం కానీ మీ పర్యటనలో ఎక్కడన్నా కనిపించిందా?
ఎక్కడ ఇసుకేసి భూతద్దం టెలిస్కోప్ పెట్టి చూసినా వెతకడంలే. ఆయన చెప్పే 2,70,000 కోట్లు అనేది ఉత్త బోగస్. గత 5 సంవత్సరాల్లో డెవల్యూషన్ ఆఫ్ ఫండ్స్ కానీ, ట్యాక్స్ డెవల్యూషన్స్ కానీ, సెంట్రల్లీ స్పాన్సర్డ్ స్కీమ్స్కి ఫండ్స్ కానీ 5 లక్షల కోట్లు కేంద్రం ఇచ్చింది. కేంద్రం ఇచ్చిన 5 లక్షల కోట్లే ఉంటే వీళ్ళు ఇచ్చింది 2 లక్షలు అనే పథకాల పేరు మారుస్తున్నారు అంతే. పథకాలకు పేరు మారుస్తున్నారు. సమగ్ర శిక్షా అభియాన్ వస్తే ఇక్కడ నాడు నేడు అంటున్నారు, అక్కడి నుంచి పిఎం కిసాన్ ఇది వస్తే ఇక్కడ వచ్చి రైతు భరోసా అంటున్నారు, ఇక ఆవాస్ యోజన వస్తే వీళ్ళు ఏదో ఇల్లు పెట్టుకుంటున్నారు. అందరు అన్నిటికీ పేర్లు పెట్టుకోవడం తప్ప చేసింది ఏం లేదు. 5 లక్షల కోట్లు కేంద్రం నుంచి వస్తే మీరు ఇచ్చిన 2,70,000, మరి 2,30,000 కోట్లు ఎక్కడ పోయాయి? ఇవన్నీ కాకుండా మీరు సగటున 2,50,000 ప్రతి సంవత్సరం బడ్జెట్ పెట్టారు. అవి 12.5 లక్షలు ఉండాలి. అవి ఎక్కడికి పోయాయి? అంటే ఈ డబ్బులన్నీ ఎక్కడ పోయినట్టు? మరి మీరు మౌలిక సదుపాయాల మీద ఎక్కడన్నా ఖర్చు పెట్టారా? ఎక్కడ కొత్తగా రహదారి నిర్మించలేదు, ఒక అంగుళం మరమ్మత్తు చేయలేదు. మీరు చెప్పిన పెండింగ్ ప్రాజెక్టులు జలయజ్ఞం అన్నారు. ఒక్క పెండింగ్ ప్రాజెక్టు రాయలసీమ వాసులకి ధర్మవరంలో కూడా అందరి నివాకాలు కూడా పూర్తి చేస్తా 6 నెలల్లో అన్నాడు. వేదవతి బ్యారేజ్ పూర్తి చేస్తా అన్నాడు, గుండ్రేవులు నిర్మిస్తా అన్నాడు. అన్ని ప్రాజెక్టులను పూర్తి చేస్తానని ఒక్క ప్రాజెక్టు కూడా ముందుకెళ్ళాల. ఊరికే అరుగు నీళ్ళు ఇచ్చినట్టు నటించడం, డ్రామాలు వేయడం తప్ప ఏ వాళ్ళు చెప్పే 99% వాళ్ళ నవరత్నాల్లోనే చూద్దాం. మద్య నిషేధం చేయలే, దాన్ని ఒక ఆదాయ వనరుగా మార్చుకున్నారు, చేయలేదు. జలయజ్ఞం ఒక పెండింగ్ ప్రాజెక్టు చేయలే. జాబ్ క్యాలెండరు 1వ తేదీ జాబ్ అన్నారు, ఒక్క నోటిఫికేషన్ ఇవ్వాల. ఫీ రియంబర్స్మెంట్ అన్నారు, పీజీ విద్యార్థులు ఎగ్గొట్టారు, దాంట్లో సంఖ్యను గణనీయంగా తగ్గించారు. మీరు ఏది జలకళ అన్నారు, జలకళలో ఒక్క చోట కూడా ఎక్కడ బోర్లు వేసిన పాపాన పోలే. ఏ ఊర్లో చూసినా వాళ్ళు కాదు ప్రైవేట్గా మేము బోర్లు వేస్తామంటే కూడా అనుమతులు ఇవ్వట్లేదు. ఇక్కడ ఈ రాక్షసుడు ఉన్నాడు, పనికిమాలినోడు, ఈ వాళ్ళకు కూడా ఇవ్వట్లేదు, అనుమతులు ఇవ్వట్లేదు. కంకర నమ్ముకుంటున్నారు, ఇసుక నమ్ముతున్నారు, మట్టి నమ్ముకుంటున్నారు, ఏది కనిపిస్తే అది మేసేస్తున్నారు. వీళ్ళు 99% ఏది చేసినట్టు ఇప్పుడు నేను చెప్పిన వాటివే ఉన్నాయి. ఏది 45 సంవత్సరాలు దాటిన ప్రతి మహిళకు పెన్షన్ ఇస్తా అన్నారు, ఇచ్చారా? అవ్వాతాతలకి 3,000 పెన్షన్ ఇస్తా అన్నారు, 5వ సంవత్సరం వచ్చేసరికి 3,000 చేశారు. దాన్ని చేసి 50 రూపాయలు, 10 రూపాయలు, 15 రూపాయలు పెంచుకుంటూ వచ్చారు. మీరు ప్రతి ఇంట్లో ఇద్దరున్నా ముగ్గురున్నా అమ్మఒడి వర్తింపజేస్తామన్నారు, ఇప్పుడు ఒకరికే వర్తింపజేసినా దాంట్లో కూడా కోతలు విధిస్తున్నారు, టాయిలెట్ల కోసం ఇవ్వాలా, నిర్వహణ కోసం ఇవ్వాలని. సో వీళ్ళు చెప్పేదంతా బోగస్. వాళ్ళు 9.99 చేశారు, దాన్ని వాళ్ళు పొరపాటున 99.999 అని చెప్పుకుంటున్నట్టున్నారు. ఒకసారి లెక్కలు తెలుసుకోవాలి, వీళ్ళు చదువులో చాలా బలహీనులు అనమాట. ఈ లెక్కలు తెలుసుకుంటే
సుదీర్ఘకాలం తర్వాత ఒక బీసీ వ్యక్తికి ఇక్కడ అవకాశం వచ్చింది ధర్మవరంలో అంటున్నారు. మరి బీసీల నుంచి మీకు ఎలాంటి రెస్పాన్స్ ఉంది? బీసీ కార్డు కాన్సెప్ట్ ఏమైనా వర్కౌట్ అవుతుంది?
బీసీ కార్డు కాన్సెప్ట్ మీద నేనేం పోవట్లేదు. నేను ఒకటే చెప్తున్నా ప్రజలకి, బీసీలకి కూడా అధికారం రావాలా. ఈ దేశంలో ప్రధానమంత్రి ఒక బీసీ సంబంధించిన వ్యక్తి, సమాజానికి చెందిన వ్యక్తి. ఆయన వచ్చిన తర్వాత ఈ దేశంలో పెను మార్పులు వచ్చాయి. ఇక్కడ 16 లక్షల కోట్లని వాళ్ళు 45 లక్షల కోట్ల బడ్జెట్ చేశారు. $1.17 ట్రిలియన్ దాన్ని వాళ్ళు $4 ట్రిలియన్ చేశారు. అంటే ప్రజల ఆస్తుల్ని, సంపదను పెంచుతున్నారు. సో ఈ వీటికి ఏ ఆ కులమా ఈ కులమా అని కాకుండా ఒక దార్శనికత కలిగిన వాళ్ళు అవసరం ఉంది. నేను అందుకే చెప్తున్నాను, నాకు తపన ఉంది, చేసే సామర్థ్యం ఉంది, చేయాలని తపన ఉంది, చేసే సామర్థ్యం ఉంది, అవకాశం కూడా ఉంది. నేను సుదీర్ఘకాలం పాటు మీరే అన్నారు ఢిల్లీ రాజకీయాలు అన్నారు. ఢిల్లీలో ఉండడం వల్ల పరిచయాల కారణంగా ఎవరితోనో మాట్లాడగలం. అది దాంతో పరిపాలనా అనుభవం కూడా ఉండడం వల్ల అనేక సంవత్సరాలు నేను కేంద్ర మంత్రిత్వ శాఖల్లో పనిచేయడం వల్ల ఏ ఫైల్ ఎలా మూవ్ అవుతుంది, ఏ రకంగా నిధులు తెచ్చుకోవడానికి అవకాశం అవుతుంది, ఏ దీన్ని ఏ పథకం కింద అమలు చేయవచ్చు, ఏ రకంగా ఈ నిరుద్యోగాన్ని రూపుమాపవచ్చు, సాగునీరు అందించడానికి అవకాశాలు ఏంటి, ప్రతి ఇంటికి కుళాయి ద్వారా నీటి అందించాలంటే ఏం చేయాలి, ఉద్యోగ ఉపాధి అవకాశాలు కల్పించడం ప్రైవేట్ కానీ సిఎస్ఆర్లో కానీ ప్రభుత్వం కానీ పరిశ్రమలు ఏ రకంగా తీసుకురావాలి అనే దాని మీద అవగాహన ఉంది.
ఇప్పుడు మిత్రపక్షం నుంచి టీడీపీ నుంచి శ్రీరామ్ మీకు సంపూర్తిగా మద్దతు తెలియజేస్తూ మీకు సంపూర్ణంగా సహకారం అందిస్తున్నప్పటికీ మీ పార్టీకి సంబంధించిన సూర్యనారాయణ ఇప్పటి వరకు మీతో కలిసి రాలేదు.
అది చేస్తూ వస్తారు.
ఇంకో వైపున నేను ఇండిపెండెంట్గా పోటీ చేస్తానంటున్నారు. మరి ఆయనతో ఏమన్నా చర్చలు జరిపారా? ఆయన వచ్చే అవకాశం ఉందా రాదా?
శ్రీరామ్ గారు పూర్తిగా సహకారం అందిస్తారు, మొదటి రోజు నుంచి ఉంటున్నారు, ప్రచారంలో పాల్గొంటున్నారు. మీరు అన్నట్టుగా వరదాపురం సూరి గారు మా పార్టీ నాయకుడు, నాకు మిత్రుడు కూడా. సో మేము మాట్లాడుతున్నాం, చర్చలు అని అంత ఏం లేదు, మేము రోజు మాట్లాడుకునే మాటలు ఉండనే ఉంటాయి. వారు కూడా తొందరలోనే ప్రచారంలోకి వస్తున్నారు. మూడో వైపు జనసేనకు సంబంధించిన వారు కూడా టికెట్ను ఆశించారు. చిలకం మధుసూదన్ రెడ్డి గారు కూడా ప్రతిరోజు, నిన్న కూడా నేను ఉంటే గొట్లూరు ఆ ప్రాంతంలో ధర్మవరం రూరల్లో పూర్తి రోజు ఉన్నారు, మొన్న పట్టణంలో పాల్గొన్నారు. మళ్ళీ రేపటి నుంచి వాళ్ళు కూడా ప్రచార కార్యక్రమాలు పాల్గొంటారు. ఏ గ్రామంలోకి వెళ్ళినా కూడా ఈ మూడు భారతీయ జనతా పార్టీ కార్యకర్తలు, తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు, తర్వాత జనసేన పార్టీ కార్యకర్తలు ముగ్గురు కలిసి చేస్తున్నారు. అయితే తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు ఎక్కువ సంఖ్యలో ఉన్నారు కాబట్టి మూడు పార్టీల నుంచి సహకారం ఉంది,
ఎన్నికల ప్రచారంలో భాగంగా ఏమన్నా మీ అధినేతలు అమిత్ షా కానీ నరేంద్ర మోడీ ఇలాంటి పెద్ద నాయకుల ద్వారా ఇక్కడ ఏమన్నా ప్రచార సభలు పెట్టే అవకాశం ఏమన్నా ఉందా?
ఉన్నాయి. ఎందుకంటే రేపు నేను 23వ తేదీ నామినేషన్ వేస్తున్నాను. నామినేషన్ సందర్భంగా కేంద్ర మంత్రివర్యులైన జనరల్ వికే సింగ్, ఆర్మీ చీఫ్గా కూడా వారు పనిచేశారు. జనరల్ వికే సింగ్ వస్తున్నారు. దాని తర్వాత కార్యక్రమంలో భూపేంద్ర యాదవ్ గారు కానీ, తర్వాత అమిత్ షా గారు, యోగి ఆదిత్యనాథ్ గారు కూడా వచ్చే అవకాశం ఉంది. ప్రధానమంత్రికి సంబంధించిన వరకు పార్లమెంట్ మీద దృష్టి పెట్టారు కాబట్టి పార్లమెంట్ కేంద్రాల్లోనే వారి సభలు ఉంటాయి. కాబట్టి మిగతా పార్టీకి సంబంధించిన కేంద్ర మంత్రులు, పార్టీ సీనియర్ నాయకులు వస్తారు.
చివరగా ఒక మాట సూటిగా చెప్పండి, ఈ ప్రాంతానికి సత్యకుమార్ ఎవరో తెలియదు, ఆయన కొత్త. సత్యకుమార్కే ఓటు వేయాలంటే మీరు ప్రజలకి ఏమి సూచిస్తారు?
ఇప్పుడు అది పోయింది. ప్రాంతానికి సత్యకుమార్ కొత్త అనేది నా పేరు అనౌన్స్ అయినంత వరకు వచ్చింది. ఇప్పుడు మీరు ఎక్కడికి వెళ్ళినా సత్యకుమార్ ఎవరంటే చెప్పే పరిస్థితి ఉంది. అయితే నేను ఒకటే నమ్మకం కలిగిస్తున్నాను. నేను ఇంతసేపు చెప్పాను ఇప్పటిదాకా, నాకు తపన ఉంది, సామర్థ్యం ఉంది, అవకాశం ఉంది, ప్రతి సమస్యకు పరిష్కారం కనుగొనగలిగిన సత్తా కూడా ఉంది. అన్ని రంగాలకి అండగా నిలబడుతూ ఈ కమిషన్ల పాలనని పక్కకు దోసి ఈ దోచుకునే రాజ్యాన్ని కూడా తొలగించేసి చర్మగీతం పాడి ఈ ఒక శాంతియుత వాతావరణం నెలకొల్పి ప్రతి ఇంటికి తాగునీరు, ప్రతి పొలానికి సాగునీరు, ప్రతి యువతకి ఒక ఉద్యోగ ఉపాధి అవకాశాలు, ప్రతి రంగానికి వాళ్ళు ఇప్పుడు చేనేత రంగమే ఉంది, వాళ్ళు వాళ్ళ కాళ్ళ మీద నిలబడేలాగా వాళ్ళకి రావాల్సిన రాయితీలు, ప్రోత్సాహకాలు, లోన్లు, ఇన్సూరెన్స్ కూడా వర్తింపజేయడం, ఏదైనా అనుకోని పరిస్థితి ఇబ్బందులు వస్తే వెంటనే ఆదుకునే ప్రయత్నం మాత్రం ఖచ్చితంగా చేస్తారు. ఈ రకంగా ఏ వర్గం పట్ల వివక్ష చూపకుండా అందరికీ న్యాయం చేసే విధంగా, ముఖ్యంగా ధర్మవరం అంటే ఒక భయానక వాతావరణం కూడా ఉంది. ఆ భయానక వాతావరణం నుంచి బయటికి తీసుకొచ్చి ప్రజలు సుఖ సంతోషాలతో సంతోషంగా ఎప్పుడైనా బయటికి వెళ్ళేలాగా అన్ని వసతులు కల్పిస్తూ సంతోషంగా ఉండేలాగా చర్యలు తీసుకుంటారు.
Okay, thank you. ఇది సందులు గొంతులు కాదు, ఢిల్లీ రాజకీయాల వరకు రాజ్యపాలన, ప్రజాపాలన, సంక్షేమం గురించి తెలిసిన వాడిని. అందుకే ఇక్కడికి నేను వచ్చాను. ఇక్కడ అనేక ప్రాంతాలు, అనేక సమస్యలు తెలుసుకున్నాను. కాబట్టే ఇక్కడ నాకు అవకాశం ఇస్తే ధర్మవరము సంక్షేమాన్ని రాష్ట్రంలో అన్ని ప్రాంతాల కంటే అభివృద్ధి చేసి చూపిస్తానని, మరి భవిష్యత్తులో కూడా ప్రజలు నన్ను అలా స్వీకరించడానికి సిద్ధంగా ఉన్నారు. వచ్చే ఎన్నికల్లో మిత్రపక్షాల సహకారంతో నన్ను ఇక్కడ ప్రజలు గెలిపించబోతున్నారు. ఇక్కడ ఉన్నటువంటి అరాచకాలు, అన్యాయాలు, దుర్మార్గాలను అన్నింటినీ కూడా ప్రజలు పసికట్టారు. అందుకోసమే ఖచ్చితంగా నన్ను గెలిపించబోతున్నారు అని చెప్పేసి బీజేపీ అభ్యర్థి satya kumar చెప్తున్నారు. కెమెరామెన్ సుధీర్తో రేపటి రామాంజనేయులు, inews, Dharmavaram నుంచి.